రాష్ట్రంలో విధ్వంసం సృష్టించి అభివృద్ధి అడ్డుకునేందుకు వైసీపీ కుట్రలు చేస్తుందని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రాష్ట్రం పురోగతి దిశగా సాగుతుండగా దాన్ని అడ్డుకునేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయన్నారు.
రాష్ట్రంలో విధ్వంసం సృష్టించి అభివృద్ధి చెందకుండా, పెట్టుబడులు రాకుండా, ప్రజల్లో ఒక భయాందోళన సృష్టించి రాష్ట్రం ముందుకు పోకుండా చేసే దాంట్లో భాగంగానే ఈ వైసీపీ ఆడుతున్న కుట్రలో భాగం మనం చూస్తూ ఉండాం. అధికారం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఏదో రకంగా గొడవలు సృష్టించాలా, పెట్టుబడిదారులందరినీ పెట్టుబడులు రాకుండా చేయాలా, వాళ్ళందరిలో ఒక భయం సృష్టించాలా, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు అని ఒకటే ఒక ఆలోచన వైసీపీ వాళ్ళది. తిరుపతి తిరుమల భగవంతుడు వెంకటేశ్వర స్వామి ఈ రాష్ట్రాన్ని వాళ్ళ కుట్ర నుంచి కాపాడాలని చెప్పి కోరుతూ ఉండాం. తిరుమల లడ్డూను టీటీడీని అపపవిత్రం చేసి 19 నుంచి 2024 వరకు తిరుమలను నాశనం చేసి ప్రతి దాంట్లో అవినీతి చేసి ఈరోజు వాళ్ళ కుట్రలన్నీ బయటపడి, ఆ కుట్రల్లో నుంచి బయటపడి ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయాలా, ప్రభుత్వాన్ని బాధ్యులు చేయాలని చెప్పి నిన్న శాసనమండలిలో చూసాం. వైసీపీ శాసనమండలి సభ్యుల తీరు. సాక్షాత్తు భగవంతుడు తిరుమల తొలిగడప వెంకటేశ్వర స్వామిని అసెంబ్లీలోకి తీసుకొని వచ్చి అపవిత్రం చేసే ప్రయత్నం చేశారు. భగవంతుడు ఇలా ఖచ్చితంగా శిక్ష వేస్తాడు, ఈ జీవితంలోనే శిక్ష వేస్తాడు. అన్ని రకాలుగా గొడవలు సృష్టిస్తూ ఉన్నారు. ఏదో ఒక రకంగా ప్రభుత్వాన్ని అబాస్పాలు చేయాలనే హెరిటేజ్ సంస్థను కూడా వాడుకునే ప్రయత్నం చేసినారు. హెరిటేజ్ అనే సంస్థ 35-40 సంవత్సరాలుగా రాష్ట్రంలో ఎంతో ప్రెస్టీజియస్గా నిర్వహిస్తున్న సంస్థ, అనేక దేశీయ ప్రపంచ స్థాయి అవార్డులు వచ్చిన సంస్థ. ఆ సంస్థను కూడా కుట్రలో భాగంగా లాగి దాన్ని కూడా వాడుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చివరకు దేవుణ్ణి కూడా అసెంబ్లీలో శాసన మండలి సభలో వాడుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాల కుట్రలన్నీ చేస్తూ వాళ్ళ సభ్యులతో రాష్ట్రంలో విధ్వంసం. మొన్న జరిగిన అంబటి రాంబాబును చూసాం, కావాలనే రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేసి ముఖ్యమంత్రి గారి మీద తెలుగుదేశం పార్టీ శ్రేణులను, అదేవిధంగా బీజేపీ కానీ జనసేన శ్రేణులను, కూటమిలో ఉన్న ప్రతి కార్యకర్తను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
వాళ్ళే రెచ్చగొడతారు, వాళ్ళే ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోస్తారు. ఈ అరాచకానికి భగవంతుడు శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి వాళ్ళకి శిక్షించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అందుకే ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ సుబ్బారెడ్డి గారు, మా పార్టీ అధ్యక్షులు భూపేష్ రెడ్డి గారు, అదేవిధంగా జనసేన శ్రీనివాస్ గారు, మిగతా మూడు పార్టీల శ్రేణులు అందరం కూడా వచ్చాం. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఫిర్యాదు చేయాలి వీళ్ళ మీద, వీళ్ళు చేస్తున్న అరాచకాల మీద ఫిర్యాదు చేయాలి. శాసన మండలిలో వాళ్ళు చేసిన అరాచకం రాజ్యాంగ విరుద్ధం. ఒక పవిత్రమైన రాజ్యాంగ సభలో దేవుడిని తీసుకొని చెప్పులు వేసుకొని కింద పడేసి, వెంకటేశ్వర స్వామి ఫోటోలు కింద పడేసి కాళ్ళతో తొక్కుకుంటా పోతున్నారంటే ఏ విధంగా దేవుణ్ణి అపవిత్రం చేయాలనే ప్రయత్నం చేస్తున్నారో ఒకసారి గమనించాలి ప్రజలందరూ కూడా. అందుకే ఈరోజు అందరం కూడా కడప తిరుమల తొలిగడప వెంకటేశ్వర స్వామి దగ్గరకు వచ్చాం. స్వామి, ఈ రాష్ట్రాన్ని వాళ్ళ కుట్రల నుంచి మీరు కాపాడండి, వాళ్ళు చేస్తున్న అరాచకం నుంచి కాపాడండి. ఈరోజు 20 లక్షల కోట్ల పెట్టుబడులు, 20 లక్షల ఉద్యోగ కల్పన ధ్యేయంగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. రాష్ట్రం ముందుకు తీసుకుపోతూ ఉంది, పేద ప్రజలకు సంక్షేమం అందిస్తూ ఉంది. ఒక మంచి బడ్జెట్ను ప్రవేశపెట్టి కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈరోజు రాజధాని నిర్మాణం, పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం, రాయలసీమలో పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి, పూర్వోదయ పథకం కింద హార్టికల్చర్ హబ్గా రాయలసీమను తయారు చేసేదానికి ఒక గ్లోబల్ హార్టికల్చర్ హబ్గా తయారు చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ రాష్ట్రాన్ని నాశనం చేసేదానికి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాయకులతో, వాళ్ళ కార్యకర్తలతో రాష్ట్రాన్ని విధ్వంసం సృష్టించే ప్రయత్నం చేస్తున్నాడు. అందుకే దేవునికి వచ్చి మొరపెట్టుకున్నాం, వీళ్ళని ఎవరూ మార్చలేరు, దేవుడు ఖచ్చితంగా వాళ్ళని శిక్షించాలని చెప్పి ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామిని కోరుకుంటా ఉన్నాం.
తిరుమల లడ్డూను అపవిత్రం చేసిన ఘనత వైసీపీకే దక్కుతుందని, దేవుని దగ్గర కూడా రాజకీయాలు చేస్తుందని విమర్శించారు. వైసీపీ ఎమ్మెల్సీల తీరు చూస్తే సిగ్గు వేస్తుందని, దేవుడే వారికి సమాధానం చెప్తాడని తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు భూపేష్ రెడ్డి మండిపడ్డారు. హెరిటేజ్ సంస్థపై కూడా నిరాధార ఆరోపణలు చేస్తూ జగన్ దేవుణ్ణి రాజకీయాలకు వాడుకుంటున్నారని ఆరోపించారు.
మనం ఆంధ్రప్రదేశ్లో గత నెల రోజుల నుంచి వైసీపీ వాళ్ళ అరాచకాలు, కలియుగ దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా వీళ్ళు వదిలిపెట్టుకోకుండా వీళ్ళ నీచ రాజకీయాలకు వాడుకుంటున్నారు. మరీ దారుణంగా నిన్నైతే కౌన్సిల్లో వెంకటేశ్వర స్వామి చిత్రపటాలను తీసుకొని పోయి చెప్పులేసుకొని మన భారతదేశమే కాదు విదేశాల్లో కూడా వెంకటేశ్వర స్వామి అంటే పవిత్రత, భక్తి శ్రద్ధలతో అందరూ ఆయనను పూజిస్తూ ఉంటారు. అటువంటి వెంకటేశ్వర స్వామిని చిత్రపటాన్ని కౌన్సిల్లో చెప్పులు వేసుకొని తీసుకొని పోవడం చాలా దారుణం. దాదాపు నెల రోజుల నుంచి కల్తీ నెయ్యి విషయంలో కూడా సిబిఐ ఛార్జ్షీట్లో స్పష్టంగా తెలియజేసినా కూడా ఏ విధంగా కల్తీ జరిగిందని, ఏదైతే సంస్థలు సరఫరా చేసినాయో పాలే సరఫరా చేయలేదు ఆ సంస్థల కంటే, అట్లయితే పాలే సరఫరా చేయనప్పుడు కల్తీ నెయ్యి ఎక్కడుందని వాళ్ళను దొంగ తిరుగు మాటలు మాట్లాడడం, ఏదైనా తప్పుని కప్పిపుచ్చుకునేటట్టు ఈరోజు వాళ్ళ స్టేట్మెంట్లు ఇస్తున్నారంటే ఈవెన్ వెంకటేశ్వర స్వామిని కూడా వాళ్ళు ఈ నీచ రాజకీయాలకు వాడుకుంటున్నారంటే చాలా దారుణం. కాబట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్ కానీ భారతదేశంలో కానీ ప్రతి ఒక్కరు గమనించాల, ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా కూడా వైసీపీ నీచ రాజకీయాలు, వాళ్ళ మాటలు, వాళ్ళ భాష, గతంలో కూడా అసెంబ్లీ సాక్షిగా వాళ్ళ మాటలు మహిళలను కించపరిచే విధంగా మంత్రులు సైతం, ఎమ్మెల్యేలు సైతం జగన్మోహన్ రెడ్డి గారి కనుసన్నల్లో, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి వాళ్ళందరినీ కంట్రోల్ చేయాల్సింది పోయి ఇంకా వాళ్ళను పైకి ఎగదోలి ఈ విధంగా మాట్లాడండి, వెకిలి చేష్టలు, నీచ భాష మాట్లాడడం అనేది గతంలో మనం చూసినాం. దాంతో భాగంగానే ఈరోజు వాళ్ళు 11 సీట్లకు పడిపోవడం జరిగింది. కానీ ఈరోజు కూడా కల్తీ నెయ్యి కానీ పరకామణి కేసులో కానీ ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ వైసీపీ హయాంలో జరిగిన కార్యక్రమాలను ఏ విధంగా వెనుకేసుకొస్తున్నారో మీరందరూ గమనిస్తూనే ఉన్నారు. పరకామణి కేసులో అయితే ఏముంది, దాదాపు విదేశీ కరెన్సీ 70-80 డాలర్లే కదా అని కప్పిపుచ్చుకోవడం జరుగుతూ ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ సందర్భంగా ఒకటే తెలియజేయాలనుకుంటున్నా, ఏదైనా ఒక స్టూడెంట్ ఒక పేపర్ లీక్ చేసి లేదా పాస్ అయినప్పుడు మిగతా 6 ప్రశ్నపత్రాలు కూడా అదే విధంగా చేసినట్టే కదా. ఈరోజు ఒక్కరోజు దొరికితే కాదు, 365 రోజుల ఇంటూ 5 సంవత్సరాలు ఇదే విధంగా పరకామణి విషయంలో ఎంత డబ్బు దోచుకున్నారు. తూతూ మంత్రంగా వాళ్ళు వాళ్ళ ఆస్తుల్ని టీటీడీకి రాయించడం, కొన్ని ఆస్తులు వైసీపీ నాయకులు కూడా రాయించుకోవడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు ఏ విధంగా తిరుపతిని, తిరుమలను ఆదాయ వనరుగా మార్చుకొని ఈవెన్ దర్శన టికెట్లు కూడా కోకల్లలుగా ఇష్టం వచ్చినట్టు అప్పన్న అయితే దాదాపు అతను ఎవరో ఏ హోదాలో ఇచ్చినాడో కూడా తెలీదు, దాదాపు ప్రతిరోజు 200 నుంచి 300 టికెట్లు స్పెషల్ దర్శనాలకు అప్పన్న ఇస్తా వస్తున్నాడు. ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని వాడుకోవడం అంటే చాలా దారుణం.
రాజకీయాల్లో ఉన్నప్పుడు ప్రతి మతాన్ని గౌరవించాల. మక్కాకు పోయినప్పుడు ఈ ముస్లింలు కానీ, లేకపోతే జెరూసలేంకి పోయినప్పుడు క్రిస్టియన్ సోదరులు కానీ, అదేవిధంగా హిందూ దేశంలో మన భారతదేశంలో ప్రతి ఒక్కరూ ఈ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని కూడా అంతా పవిత్రంగా భక్తి శ్రద్ధలతో అందరూ పోయి ముక్కులు తీర్చుకొని ఏదైనా ఆపద వస్తే కూడా ఆయనకు పోయి చెప్పుకునే పరిస్థితి. కాబట్టి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్కి ఈ పరిస్థితి వచ్చిందంటే మనము ఈ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నాము, వీళ్లకు మంచి బుద్ధి ప్రసాదించాలా, లేదంటే మనం ఖచ్చితంగా వీళ్లకు భవిష్యత్తులో కూడా మంచి బుద్ధి చెప్పాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ విషయాలన్నిీ ఖండించాలా. వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని కౌన్సిల్లోకి తీసుకొని పోయి చెప్పులు వేసుకొని తీసుకోవడం అనేది చాలా దారుణమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ వెంకటేశ్వర స్వామినే ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడాలని కూడా కోరుకుంటున్నాను.
కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రం అభివృద్ధి వైపు పరుగులు పెడుతుండగా రాష్ట్రాన్ని నాశనం చేయడానికి జగన్ కుట్రలు చేస్తున్నారని కూటమి నేతలు ఆరోపించారు.
సినిమాలో ఒక సామెత ఉంది, ఏమిరా బాలరాజు ఏమిరా నీ వల్ల దేశానికి కానీ ధర్మానికి కానీ ప్రయోజనం అని. మనకు దేశంలో ఇద్దరు బాలరాజులు ఉన్నారు. ఒకరు ఢిల్లీ కేంద్రంలో కూర్చొని ఉంటే మనకు ఒక అమరావతి కేంద్రంలో ఒక ఆయన కూర్చొని ఉన్నాడు. ఢిల్లీ కేంద్రంలో కూర్చున్నటువంటి ఒక బాలరాజు ఏం చేస్తాడంటే, ఏ సమ్మిట్, అంతర్జాతీయ సమ్మిట్ జరుగుతుంటే ప్రపంచంలోని దేశాధినేతలందరూ వచ్చి ప్రశంసిస్తుంటే భారతదేశాన్ని, భారతదేశ ఔన్నత్యాన్ని అతను తప్పులు పడుతూ ఆ ప్రతినిధులు ఉన్న చోటికి వాళ్ళ కార్యకర్తల నుండి పంపిస్తారు. అంటే అతనికి తెలివి లేదు, బుద్ధి లేదు, జ్ఞానం లేదు, దేశం మీద భక్తి లేదు. ఇక్కడ మన బాలరాజుకు హైందవ ధర్మం అంటే ఎటువంటి భయము లేదు. అతని మీద సంస్కృతి సాంప్రదాయాల మీద ఎటువంటి నష్టం చేస్తున్నాననే బాధ కూడా లేదు. మనం గతంలో చూసాం, వైసీపీ ప్రభుత్వంలో అంతర్వేదిలో రథాన్ని తగలబెట్టడం కానీ, కనకదుర్గమ్మ గుడిలో విగ్రహాల తలలు ముండాలు తీయడం కానీ, అంతేకాకుండా వివిధ క్షేత్రాల్లో ఒక ఆంజనేయ స్వామిది కాలిరిగితే ఏమి పోయింది, విగ్రహ కాలే కదా, కొత్త విగ్రహం తీపిస్తే పోలేదా అని ఒక ఎమ్మెల్యే వాళ్ళ సహచర ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మనము వాళ్ళకు హైందవ ధర్మం మీద కానీ దేశం మీద కానీ ఎటువంటి భక్తి శ్రద్ధలు ఉన్నాయి అనేది. లడ్డూ కల్తీ కూడా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మా మాధవ్ గారు కావచ్చు, కల్తీ జరిగింది, దీంట్లో కెమికలైజ్డ్ జరిగినాయి, ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా వాళ్ళు శిక్షార్హులు అని. పరకామణిలో డబ్బులు దొంగిలించినారని చెప్పేసి మా అక్క బోర్డు మెంబర్గా ఉన్నటువంటి మా భానుప్రకాష్ గారు అన్ని సాక్ష్యాధారాలతో పోలీసులకు సమర్పించడం జరిగింది. ఇంకా ఇంతకంటే ఏం సాక్ష్యం కావాలి? అదే కరుణాకర్ రెడ్డి గారు నల్లరాతి, జస్ట్ నల్లరాయి అది విగ్రహమా, దానికి అంత పూజించాలా అన్నటువంటి క్యాండిడేట్ను వాళ్ళు టీటీడీ బోర్డు చైర్మన్ చేసినటువంటి చరిత్ర వైసీపీ ప్రభుత్వాన్ని. ఇంకా దీనికంటే ఇంకా ఏం సాక్ష్యం కావాలి వాళ్ళకు? మన హైందవ ధర్మం మీద కానీ మన సంస్కృతి సాంప్రదాయాల మీద కానీ ఏ విధమైనటువంటి భావన ఉంది వాళ్ళకు అనేది. వీళ్ళు మనకు నీతులు చెప్పేవాళ్ళు, మనకు హైందవ ధర్మం మీద మనకు చదువులు నేర్పేవాళ్ళ వీళ్ళు. మనకు ఖచ్చితంగా దీని మీద ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా డబుల్ ఇంజన్ సర్కార్ ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుంది, దీని మీద ఖచ్చితంగా పోరాడుతుంది. కడప జిల్లాలో కూడా మన టీడీపీ జిల్లా అధ్యక్షులు భూపేశ్ రెడ్డి గారు, మరి పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు, మన జనసేన అధ్యక్షులు సుంకర శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా గ్రామ గ్రామానికి తీసుకొని పోతాం. వీళ్ళు ఏ విధంగా తిరుమల పుణ్యక్షేత్రాన్ని అపహాస్యం పాలు చేశారు, ఏ విధంగా ప్రపంచ దేశాల్లో దీన్ని ఏ విధంగా అప్రతిష్ట పాలు చేస్తున్నారనేది, వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రలు కుతంత్రాలు, వాళ్ళు చేస్తున్నటువంటి ఏదైతే అవినీతి కుంభకోణాలు అన్ని ప్రజల్లోకి గ్రామ గ్రామానికి ఖచ్చితంగా తీసుకొని పోతాము. వాళ్ళకు ఖచ్చితంగా ఈరోజు మేము వెంకటేశ్వర స్వామిని ఒకటే కోరుకుంటున్నాం, వీళ్ళకు మంచి బుద్ధిని ప్రసాదించి ఇప్పటికైనా క్షమాపణలు చెప్పి దేవుణ్ణి వాడుకోవద్దు. శాసన మండలిలో వెంకటేశ్వర స్వామి ఫోటోలు తీసుకొని పోయి రాజకీయాలకు వాడద్దు. మీరు ఏమన్నా మీకు ఖచ్చితంగా మేము చేయలేదు అనేది ఉందే ప్రూవ్ చేసుకోండి, అంతేకాని శాసన మండలికి వెంకటేశ్వర స్వామి యొక్క పటాలు తీసుకొని పోయి కాళ్ళతో తన్నుతో దాన్ని తీసుకొని పోయి ఆ విధంగా చేయవద్దు, ఖచ్చితంగా మీకు శిక్షార్హులు అని తెలియజేసుకుంటున్నాను.
పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలు కానీ, ఆయన తీసుకున్నటువంటి ఆశయాలు కానీ, సనాతన ధర్మ పరిరక్షకుడుగా భారతదేశం అంతా కూడా ఆయన చర్చిస్తున్న ఉద్యమం అంతా మీకు తెలిసిన విషయమే. ఈ క్రమంలో గత నెల నుంచి 2 నెలల నుంచి కూడా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని, అలాగే వెంకటేశ్వర స్వామిని, దేవదేవుణ్ణి, ప్రపంచంలోని కోట్లాది మంది ప్రజల భక్తుల ఆరాధ్య దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామిని అసభ్య పదజాలంతో దైవదూషణ చేస్తూ ఆయన పటాన్ని తీసుకొని మండలిలో వాళ్ళు చేసిన చర్యని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం జనసేన పార్టీ నుంచి. ఎందుకంటే వీళ్ళు దేవుణ్ణి ఎప్పుడు కూడా ఒక వ్యాపారంగా, అలాగే తమ రాజకీయ క్రీడలో దేవుణ్ణి కూడా వీళ్ళు వాడుకుంటున్నారు తప్ప సనాతన ధర్మం మీద కానీ దేవుడి మీద కానీ ఏనాడు కూడా వీళ్ళు భక్తి కానీ మర్యాద కానీ గౌరవం కానీ చూపించినటువంటి దాఖలాలు లేవు. అందుకే అంటున్నాం మేము, మీరు చేసింది చాలా తప్పు. ఇది రాజ్యాంగానికి విరుద్ధం, మానవ విలువలకి విరుద్ధం, సనాతన ధర్మానికి విరుద్ధం అని మిమ్మల్ని మేము హెచ్చరిస్తున్నాం. అలాగే మీరు అవినీతి పాలనని, అరాచకాన్ని, అలాగే చేతకాని అసమర్థ పాలనని ఇవన్నిటిని కూడా పక్కదారి పట్టించే విధంగా దేవుణ్ణి అడ్డం పెట్టుకొని, దేవుణ్ణి కవచంగా పెట్టుకొని రాజకీయ క్రీడను మీరు చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ హెచ్చరిస్తున్నాం. పొరపాటును కూడా దేవుడి జోలికి వెళ్ళబాకండి. దేవదేవుడు అయినటువంటి వెంకటేశ్వర స్వామి జోలికి వెళ్తే కనుక మీరు మాడి మసైపోతారు. ఇది చరిత్రలో ఎన్నో విధాలుగా కూడా ఎన్నోసార్లు నిరూపితమైంది. కాబట్టి మీరు చేసిన ఈ చర్యని ప్రజలు క్షమించరు, చరిత్ర క్షమించదు, దేవుడు కూడా మిమ్మల్ని క్షమించడు. కాబట్టి మీరు ఈ యొక్క పక్కదారి రాజకీయాలన్నీ మానేసి సనాతన ధర్మం ప్రపంచంలోనే కోట్ల మంది వాళ్ళ యొక్క మనోభావాలతో మీరు ఆడుకోవద్దండి. మీరు భక్తి అంటే రాజకీయ క్రీడ అనుకుంటున్నారా? దాంతో గేమ్స్ ఆడుతున్నారా? ధర్మం అంటే మీరు అధికార దాహం అనుకొని మీరు దేవుడితో గేమ్స్ ఆడుతున్నారా? అందుకే మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం, మీకు ఖచ్చితంగా ప్రజా కోర్టులో మీకు శిక్ష పడడం ఖాయం. అలాగే అందుకే ఇవాళ దేవుని గడపలో, తొలి గడపైనటువంటి దేవుని గడపలో ఇక్కడ దేవుణ్ణి దర్శించుకొని ఆయనకి కూడా విన్నవించుకొని ప్రార్థన చేసి మేము ఇక్కడికి వచ్చి మీ ముందర తెలియజేస్తున్నాం. వైకాపా ప్రభుత్వం ఏదైతే ఉందో, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా మానసిక రుగ్మత ఉందో అలాగే మొత్తం క్యాడర్ కూడా మానసిక రుగ్మతని వాళ్ళు నిన్నటి శాసన మండలి ఘటన ద్వారా వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు. మిమ్మల్ని మానసిక రుగ్మత కలిగిన పార్టీగా ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. ఈ యొక్క రాష్ట్రానికి మీరు పట్టిన పీడ, మీరు పట్టిన దరిద్రం మీరు అని ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. మీ దరిద్రాన్ని కడిగేసినా కూడా మీరు మళ్ళీ లేచి నిలబడి దైవాన్ని కూడా అడ్డం పెట్టుకొని మీరు రాజకీయాలు చేస్తున్నారు. అందుకే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని పూర్తిగా హెచ్చరించారు కూడా. ఈ కూటమి ప్రభుత్వం కూడా ఖచ్చితంగా దేవాలయాల యొక్క ధర్మాన్ని, పవిత్రతని కాపాడుతుంది. అలాగే ధర్మాన్ని కూడా ఖచ్చితంగా కాపాడుతుంది. అలాగే రాజకీయాల్లో సంస్కృతిని కూడా నిలబెట్టే విధంగా మంచి మా విలువలు, ధర్మం అన్ని నిలబెట్టే విధంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం పాటుపడుతుంది తెలియజేస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మరొక్కసారి హెచ్చరిస్తున్నాం, ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరు చేసిన ఈ పనికి పటాలు పట్టుకొని మండలిలోకి మీరు చెప్పులేసుకొని బూట్లేసుకొని ప్లైకార్డులాగా దేవుడి యొక్క పటాలు పట్టుకొని ప్లేకార్డులు విసిరేసినట్టు మీరు దేవుడిని విసిరేస్తారా? తమాషా చేస్తున్నారా వెంకటేశ్వర స్వామితో? ఇప్పటికైనా మీరు వచ్చి జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి బేషరతుగా ప్రజలకు క్షమాపణ చెప్పు. అలాగే వైసీపీ ప్రభుత్వం కూడా బేషరతుగా క్షమాపణ చెప్పాలని హెచ్చరిస్తూ, ఇంకొకసారి కనుక మీరు ఇట్లాంటి పనులు చేస్తే మీకు తగిన మూల్యం ప్రజా కోర్టులో శిక్షింపుతామని తెలియజేస్తున్నాము. కూటమి ప్రభుత్వం వర్ధిల్లాలి.